ఎస్, 14 రోజుల రిమాండ్ రిపోర్ట్లో ఇప్పుడు అనేక విషయాలు కూడా బయటకు వచ్చాయి. అయితే ఈ రోజుతోటి 14 రోజులు కంప్లీట్ అవ్వడంతో అఘోరి యొక్క ఈ విచారణలో భాగంగా ఈరోజు పోలీసులు కోర్టులో కూడా దానికి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్స్ అన్ని కూడా హాజరుపరిచారు. అయితే ఈ రిమాండ్ రిపోర్ట్లో భాగంగా కూడా అఘోరి 2023లో అంటే ఆయన ఈ యొక్క సర్జరీకి సంబంధించిన విషయాలన్నీ కూడా 2023లో చేసుకున్నట్టు కూడా ఈ యొక్క విచారణలో భాగంగా వెల్లడించారు. అదేవిధంగా అయితే అఘోరి వచ్చేసి అంటే గతంలో కొన్ని దొంగతనాలకు పాల్పడడం వల్ల, ఆ తర్వాత దానివల్ల వాళ్ళ ఊరికి సంబంధించిన గ్రామస్తులు కానివ్వండి, ఇతర ఇతర ప్లేస్లో కానివ్వండి, ఆయనను కొట్టడం వల్ల ఆ అంగానికి దెబ్బ తగిలింది. అంగానికి దెబ్బ తగలడంతో అక్కడి నుంచి ఆయన 2023లో చెన్నైకి వెళ్ళడం జరిగింది. చెన్నైలో ఈ అంగానికి సంబంధించినటువంటి శస్త్రచికిత్స చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 2024లో జైపూర్కి వెళ్ళి మళ్ళీ సర్జరీ చేసుకోవడం. సో అంటే కొంత ఇన్ఫెక్షన్ అయింది. ఆ ఇన్ఫెక్షన్ చెన్నైలో చూపించుకున్నప్పటికీ కూడా అది మానకపోయేసరికి మళ్ళీ 2024లో తిరిగి జైపూర్లో వెళ్ళి ఆయన ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో అంతా కూడా హాజరుపరిచారు. అయితే మొత్తానికి ఈరోజు కోర్టులో కూడా రిమాండ్ రిపోర్ట్లో చాలా విషయాలు కూడా కొన్ని కాన్ఫిడెన్షియల్స్గా ఉంచి వెల్లడించడం జరిగింది. అయితే కాన్ఫిడెన్షియల్గా ఉంచినటువంటి విషయాలు ఏంటంటే ఇప్పుడు వరకు కూడా ఈ యొక్క అఘోరి విషయంలో పూర్తిగా అంటే ఇద్దరు విక్టిమ్స్ బయటకు వచ్చారు. ఆ ఇద్దరు విక్టిమ్స్ ఎవరనేది కూడా ఇప్పుడు కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. అయితే ఇతను ఎప్పుడైతే సర్జరీ చేయించుకుని దాని తర్వాత అదే 2024లో బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ కూడా చేయించుకున్నాడు. అయితే ఇది చేయించుకున్న కొద్ది రోజుల తర్వాత ట్రాన్స్ ఉమెన్గా ఉన్నాడు. ట్రాన్స్ ఉమెన్గా ఎందుకంటే ఇప్పుడు బ్రతకాలంటే డబ్బులు కావాలి, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగాలేదు. సో ఆర్థికంగా బాగలేదు కాబట్టి ట్రాన్స్జెండర్గా కొద్ది రోజుల్లో ఉండి అదేవిధంగా భిక్షాటన చేసుకొని అక్కడి నుంచి ఈ యొక్క భక్తిని అడ్డుపెట్టుకొని అఘోరిగా మారి ఒక అఘోరి వేషధరణ ధరించి నేను అఘోరి మాత అని చెప్పుకుంటూ మొత్తానికి దేశ సంచారం చేస్తూ మొత్తానికి తెలంగాణలోకి వచ్చి ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణకు మాట్లాడితే మీడియా ముందుకు వచ్చి నేను అఘోరీ మాతను, నేను ఆ పూజలు చేస్తా ఈ పూజలు చేస్తా అంటూ ప్రచారం చేసుకుంటూ లోక కళ్యాణం కోసం నేను వచ్చాను, దేశ సంచారం చేస్తున్నాను, నేను అఘోరీ మాతను, శివ విష్ణు బ్రాహ్మణుని అనుకుంటూ అనేక పేర్లు చెప్పుకుంటూ జనాలకు మాయ మాటలు చెప్తూ మోసాలు చేస్తూ మొదలుపెట్టాడు. అయితే మొట్టమొదటిసారిగా మోసాలు అనేది ఈ యొక్క భక్తిని అడ్డు పెట్టుకొని సనాతన ధర్మం కోసమే నేను ఇక్కడికి వచ్చాను, హైందవ ధర్మం కోసం నేను నా పోరాటాన్ని, నా యుద్ధాన్ని మొదలుపెట్టాను. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలిగినా, ఎక్కడ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇష్యూస్ వచ్చినా కూడా నేను అక్కడ ఉంటాను అని పదే పదే మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈ యొక్క 14 రోజుల విచారణలో భాగంగా అన్ని విషయాలు కూడా అఘోరి పోలీస్ వాళ్లకు చెప్పడం జరిగింది. అయితే పోలీస్ వాళ్ళు కూడా ఏదైతే ఈ 14 రోజుల విచారణలో భాగంగా రిమాండ్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు కోర్టులో హాజరుపరిచారు. అయితే దీని తర్వాత మొత్తానికి ఒక బర్త్డే పార్టీలో ఒక వ్యక్తులు పరిచయం అవడంతో అక్కడ వాళ్ళకు పూజలు చేసి ఈ హ్యుండై i20 car అనేది కూడా ఆయనకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక ఫీమేల్ ప్రొడ్యూసర్ అయితే వీరి గురించి అనేక విషయాలు తెలుసుకొని పదే పదే వీరి బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని దాని తర్వాత మీకు నేను పూజలు చేస్తాను, ఈ పూజల వల్ల అదంతా కూడా మీరు బయటపడతారు, వాటన్నిటికీ కూడా నాదే రెస్పాన్సిబిలిటీ, ఈ పూజ చేసుకుంటే మీకు తిరుగుండదు అని చెప్పేసి వారికి లేనిపోని మాయ మాటలు చెప్పి అక్కడి నుంచి తమిళనాడులో ఒక ఫామ్ హౌస్కి తీసుకెళ్ళి అక్కడనే ఈ పూజలన్నీ జరిపించి కూడా మొత్తానికి మొదటిసారిగా ఆ పూజ చేయించుకోవడానికి 5 లక్షల రూపాయలు వాళ్ళు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఈయనకు సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్, ఆమెకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. ఏ అకౌంట్ నుంచి ఎంత కొట్టారు. ఆ తర్వాత పూజ అయిపోయిన తదనంతరం మళ్ళీ నాకు 5 లక్షల రూపాయలు కావాలని, అలా అయితేనే మీ పూజ ఫలిస్తుందని చెప్తున్నారు. వాళ్ళు కూడా వెంటనే ఆలోచించకుండా మరో 5 లక్షల రూపాయలు ఆయన ఇవ్వడం జరిగింది. మరికొద్ది రోజులు అయినాక నాకు మరో 5 లక్షలు కావాలని డిమాండ్ చేసినప్పుడు, లేదు లేదు మా దగ్గర లేవంటే, నేను చేసిన పూజ ఫలించదు, నేను చేసిన పూజ భంగం కలిగి అవుతుందని చెప్పేసి, మీరు డబ్బులు ఇవ్వకపోతే మా దగ్గర మారణ ఆయుధాలు ఉన్నాయి, కత్తులు కటార్లు గన్స్ కూడా ఉన్నాయి, మీ ఫ్యామిలీని మొత్తానికి లేపేస్తా, అదేవిధంగా నాకు క్షుద్ర పూజలు కూడా వద్దు, ఆ క్షుద్ర పూజలతోటి చేతబడి చేసి మీ ఫ్యామిలీని మొత్తం సర్వనాశనం చేస్తా అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. ఆ బెదిరింపులకు వీళ్ళు భయపడి వెంటనే ఆ 5 లక్షల రూపాయలు కూడా వెంటనే కొట్టడం జరిగింది. ఆ తర్వాత మోకిలాకు సంబంధించినటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఆ పరిధిలో మోకిలా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా విషయం జరిగింది, మా దగ్గర అఘోరి అని ఒక వ్యక్తి శ్రీనివాస్ ఆ 15 లక్షల రూపాయలు తీసుకున్నాడని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం, అది ఇచ్చిన 2 రోజుల్లోనే వెంటనే ఇతను ఎక్కడ ఉన్నాడో మొత్తానికి వేటాడి వెంటాడి పట్టుకొని తీసుకొచ్చి మొత్తానికి అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్లో ఉంచారు. అయితే ఈ అరెస్ట్లో భాగం కూడా అతని జెండర్ కన్ఫర్మేషన్ లేక మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించి ఎవరైతే ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడో వర్షిని అమ్మాయిని కూడా తీసుకొచ్చి ప్రస్తుతం ఒక హోమ్లో ఉంచారు. ఆమెకు వైద్య పరీక్షలు అదేవిధంగా కౌన్సిలింగ్లు కూడా జరుగుతున్నాయి. అయితే దీని తర్వాత ఈ యొక్క 14 రోజులు ఏదైతే ఈ సెంట్రల్ జైల్లో ఉంచి ఈ యొక్క విచారణలో భాగంగా అంటే మొత్తానికి ఇద్దరు విక్టిమ్స్ ఎవరన్నది వాళ్ళ పేర్లు కూడా చెప్పాడు. వాళ్ళ పేర్లు కూడా ప్రస్తుతానికి ఈ యొక్క రిమాండ్ రిపోర్ట్లో ఉంచారు. అదంతా కాన్ఫిడెన్షియల్గా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అవి కూడా ఏ క్షణాన్ని కూడా రివీల్ చేసే అవకాశం ఉంటుంది. అయితే గతంలో అఘోరి అంటే ఎంతమందిని టార్గెట్ చేశాడు, ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అంటే ఈ అమ్మాయి కాక ఇంకొక నలుగురు అమ్మాయిలు, సారీ నలుగురు అమ్మాయిలు, మొత్తం ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు. సో దాంట్లో రాధిక అండ్ వర్షిణి ఉన్నారు, అంటే ముగ్గురు అమ్మాయిలు కూడా ఉన్నారు. అండ్ ఇప్పుడు ఆరో అమ్మాయి ఎంటర్ అయింది. ఎందుకంటే ఈరోజు ఒక కరీంనగర్ పరిధిలో ఉన్నటువంటి ఒక అమ్మాయికి మాయ మాటలు చెప్పి ఆమెను అటెంప్ట్ టు రేప్ చేశాడు. మొత్తానికి ఆ కరీంనగర్ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కూడా 8 ఇప్పుడు అటెంప్ట్ రేప్ కేసు అనేది నమోదు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు తెలిసి ఇవి అంటే ఈ యొక్క రిమాండ్ రిపోర్ట్లో కూడా ఈ అఘోరి చెప్పినటువంటి కొన్ని విషయాలు నమ్మశక్యంగా లేవు, కొన్ని నమ్మశక్యంగా ఉన్నాయి. మొత్తానికి మాత్రం ఆ రికార్డ్ చేసినటువంటి ప్రతిదీ కూడా ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. మరి తదనంతరం మరి కోర్టు ఎటువంటి ఇతనికి ఏం అంటే మొత్తానికి కోర్టు ఈయనకు బెయిల్ ఇస్తుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక ఉత్కంఠ ఉంది. కానీ మొత్తానికి ఈ రేప్ కేసు నమోదవడం వల్ల అదేవిధంగా పోలీస్ వాళ్ళు కూడా మళ్ళీ ఈ ఏదైతే మే నుంచి మే 15 వరకు కూడా మరో సెకండ్ రిమాండ్ విధించాలని చెప్పేసి మళ్ళీ అంటే మళ్ళీ 14 రోజులు మళ్ళీ అంటే 2వ తారీఖు నుంచి మళ్ళీ 15 తారీఖు వరకు అంటే 13 రోజులు అంటే ఆల్మోస్ట్ 14 రోజులు మళ్ళీ రిమాండ్లో ఉంచుతారు. ఈ సెకండ్ టైం రిమాండ్లో ఉంచితే మళ్ళీ ఇంకా కొన్ని విషయాలు కూడా మాకు కావాలి, మొత్తానికి మేము అవి కూడా కలెక్ట్ చేస్తాము, మళ్ళీ రెండోసారి కూడా రిమాండ్ కావాలని చెప్పేసి పోలీసు వారు కోరడంతో కోర్టు మళ్ళీ ఈయనకు బెయిల్ కూడా క్యాన్సిల్ చేసి ఇప్పుడు మళ్ళీ రెండోసారి రిమాండ్ రిపోర్ట్ విధించనుంది. మరి ఈ రెండోసారి విధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో మరి ఎటువంటి విషయాలు ఇంకా బయటకు వస్తాయి? ఇప్పుడు ప్రస్తుతానికి మరో కేసు కూడా నమోదైందని కరీంనగర్ నుంచి మనకు ఆల్రెడీ సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నటువంటి news attempt to rape case అని. ప్రస్తుతానికి అఘోరీ గురించి చాలా విషయాలు వచ్చి ఇదే వచ్చినటువంటి విషయాలు కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. ఆ విషయాలు కూడా నాకు తెలిసి కొద్ది గంటల్లో రివీల్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో మరి అఘోరీ పరిస్థితి, ఈ శ్రీనివాస్ పరిస్థితి పాపం ఏమవుతుంది ఏంటనేది మాత్రం ఎవరికి అర్థం కావట్లే. పాపం అని అనొద్దు మనం, బట్ వాడు చేసిన అన్ని పాపాలే కాబట్టి జనరల్గా మనం ఏమైనా చేస్తే పాపం అంటాం, బట్ తనైతే పాపం అనకూడదు. సో ఆ చేసిన పాపాలన్నీ ఈయనకే చుట్టుకుంటున్నాయి కాబట్టి మనం చేసుకున్న కర్మ మనం అనుభవించక తప్పదంటూ ఇప్పుడు అనుభవిస్తున్నాడు.